ఇదొచ్చేసి కంబాల పోటీలు. దక్షిణ కర్ణాటక ప్రాంతాల్లో ఈ పోటీలు ఎక్కువగా జరుగుతాయి. వరి కోత సమయం టైంలో 2 రోజుల పాటు ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అండ్ ఈ దున్నపోతులకి బాగా శిక్షణ ఇచ్చిన తర్వాత పోటీలోకి దింపుతారనమాట. సో మనం కాంతారా సినిమా చూసాం కదా, కాంతారా సినిమాలో హీరో ఎంట్రీ. సో ఈ విధంగానే మనకి పోటీలోకి వస్తున్న దృశ్యాలు అప్పుడు మనకి సినిమాలో కనిపిస్తాయి కదా, సేమ్ అవే అదే పోటీలు అనమాట. వీటిని కంబాల పోటీలు అంటారు. సో అక్కడ ప్రాంతాల్లో, కర్ణాటక గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా నిర్వహిస్తారనమాట ఇవి. సో ఇది గెలిచిన వాళ్ళకి ప్రైజ్ మనీ కూడా భారీగా ఉంటుందన్నమాట. ఈ చుట్టుపక్కల అందరూ కూడా ఈ పోటీలు చూడడానికి వచ్చినట్లుగా మనకి ఇక్కడ ఉన్నాయి. మోకాల్లోతు బురదలో ఈ పోటీలు అనేది జరుగుతుంది. అండ్ వీటిని చాలా ప్రెస్టీజియస్గా తీసుకుంటారనమాట ఈ పోటీల్ని. సో ఎవరు ఎంత తక్కువ టైంలో వస్తారో, రీచ్ అవుతారో అక్కడికి, సో వాళ్ళు ఇందులో గెలిచినట్లు అనమాట. సో ఇది అంటే ప్రైజ్ మనీ కూడా చాలా భారీగా ఉంటుంది. అండ్ వేరే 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 ఊళ్ళో వాళ్ళు కూడా ఇక్కడ పోటీలకు నిర్వహిస్తారు కాబట్టి మా ఊరి వాళ్ళే గెలవాలి అన్న ప్రెస్టీజియస్గా కూడా తీసుకుంటారనమాట. సో ఇలా ఒకళ్ళు వచ్చిన తర్వాత ఇలా ఎంతమంది పోటీలో ఇక్కడ మనకి ఇక్కడ ఇంకొకరు ఇక్కడ రెడీగా ఉన్నట్లు మనకి ఇక్కడ చూపిస్తున్నాయి కదా. సో ఇదేంటంటే ఒకరి తర్వాత ఒకరు అనమాట. సో ఎవరు ఫాస్ట్గా వెళ్తారో ఈ తాడు పట్టుకొని వీటిని సౌండ్ చేసుకుంటూ వీటి ఈ దీంతో కొరడాతో కొట్టుకుంటూ వెళ్తారనమాట టాంగతో. సో కొట్టుకుంటే ఎంత ఫాస్ట్గా ఎవరు వెళ్తారో వాళ్ళు గెలిచినట్టు అనమాట. తక్కువ టైం తీసుకున్న వాళ్ళు గెలిచినట్టు ఇందులో పోటీల్లో. అండ్ ఈ మనిషి అప్పుడు కట్టు బొట్టు ఎలా ఉంటుందో చూడండి. మనకి కాంతార సినిమాలో చూసిన తర్వాత హీరో కూడా ఈ విధంగానే మనకి డ్రెస్సింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ మనకి పరిగెడుతున్నప్పుడు ఆ చైను ఇటువైపు వచ్చేసింది కూడా మనకి ఇక్కడ వేశారు. అండ్ ఆయన ఎక్స్ప్రెషన్స్ కూడా చూడండి ఎంత క్లియర్గా మనకి ఇక్కడ ఉందో.